ఇంటిని చూసి ఇల్లాలని చూడాలి అనే మాట మీలో ఎంతమంది అయితే నమ్ముతారో తెలియదు, కానీ నేనైతే గట్టిగానే నమ్ముతాను. ఈ వీడియో వచ్చేసి నిన్నటిదండి, నిన్న పోస్ట్ చేయడం కుదరలేదు, అందుకే ఈ రోజు పోస్ట్ చేస్తున్నాను. మీ అందరికీ తెలుసు కదా, ఎవ్రీ సాటర్డే హౌస్ క్లీనింగ్ అనేది నేను పెట్టుకుంటానని చెప్పేసి, అలాగే నిన్న కూడా హౌస్ క్లీనింగ్ అనేది చేశాను. నేను ఎప్పుడు హౌస్ క్లీనింగ్ చేసినా నేను ఒకదాన్ని, లేదంటే అప్పుడప్పుడు మా వారు కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉండేవాళ్ళు. కానీ ఈ రోజు మా పాప కూడా ఉంది ఇంటి దగ్గర. ఇక మీ అందరికీ తెలిసిందే కదా, మా అమ్మాయి నాకు చాలా హెల్ప్ చేస్తూ ఉంటుంది అన్ని పనుల్లో, ఒకటని కాదు. అలాగే ఈ రోజు కూడా హౌస్ క్లీనింగ్ లో చాలా హెల్ప్ చేసింది, దానివల్ల తొందరగా పని అయిపోయింది అనమాట. ఇలా ప్రతి శనివారం హౌస్ క్లీనింగ్ పెట్టుకుంటే మా ఆయన నీకు ఓసిడి పెరిగిపోతుంది బాగా అని అంటున్నాడు. నిజమేనంటారా? ఓసిడి అనుకోండి, ఏబిసిడి అనుకోండి, దానికి ఏ పేరైనా పెట్టుకోండి, నాకు మాత్రం ఇల్లు నీట్ గా ఉండడం కావాలి. అందరి సంగతి ఏమో తెలియదు, కానీ నాకు మాత్రం ఇల్లు నీట్ గా ఉంటే నాకు మంచి పీస్ఫుల్నెస్ గా ఉంటుంది, మైండ్ చాలా రిలీఫ్ గా ఉంటుంది. ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ పెట్టడం మనము చేయాలి, అలాగే మన ఇంట్లో వాళ్ళకి నేర్పించాలి, ఎక్కడ తీసిన ఎక్కడే పెట్టండి అని. ఎందుకంటే తెల్లారి మనకి మళ్ళీ ఆ వస్తువు అవసరం అయింది, అప్పుడు మనకు అవసరమైనప్పుడు అది దొరకదు, దాన్ని ఎత్తుక్కుంటూ కూర్చుంటే ఏమవుతుంది, టైం వేస్ట్ అయిపోతుంది. ఎన్ని చెప్పినా మా ఇంట్లో వాళ్ళు వినరు అంటారా? కాదండి, మనం నేర్పించే దాంట్లోనే ఉంటది ఏదైనా సరే. సరే, కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.